Welcome to V Power News channel. ముందుగా హెడ్లైన్స్. కూటమి ప్రభుత్వం విఓఏ ల కాలపరిమితి సర్కులర్ 516/2022 రద్దు నిర్ణయంపై కర్నూలులో విజయోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఏపీ వెలుగు విఓఏ యానిమేటర్స్ ఉద్యోగులు ఈ సందర్భంగా ఆనందం వ్యక్తం చేశారు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి సీఎంకు కృతజ్ఞత ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఏపీ వెలుగు విఓఏ యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షుడు ప్రభుదాస్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవరాజు మీడియాతో మాట్లాడుతూ, గత 20 ఏళ్లుగా విఓఏలు రాజకీయ ఒత్తిడికి గురయ్యారమన్నారు.
మూడు మనం ఉండాలని, అదేవిధంగా మన యొక్క పూర్తి సహకారం కమిటీ, మన జిల్లా కమిటీకి అయితేనేమి, రాష్ట్ర వారు వారి యొక్క కృషి చేస్తారు కనుక ఎప్పటికైనా కూడా మనము ఐక్యతతో ఉండి మన యొక్క కమిటీకి వారికి వెన్నుదన్నుగా ఉండాలని తెలియపరుస్తూ ఈ యొక్క అవకాశం వరకు కమిటీకి.
కౌతాళం మండలం నుండి శివానందన్ వచ్చినాడా? ఆహ్వానిస్తున్నాము, దయచేసి రండి. అదే
అంటే ఇదే మనకి ఫస్ట్ అడుగు వేసినాం. ఇప్పుడు ముందుకు అప్పటి వరకు ఫోన్ల వరకు సరే సరే అంటారు కానీ పట్టించుకోవడం లేదు. ఏం జరిగేది కానీ ఇప్పుడు మీటింగులు లేవు ఏం ఎక్కడ. కానీ మనలో ఐకమత్యం తగ్గిపోతుంది. అందువలన రాజకీయ నాయకులు ఆఫీస్కి వచ్చి డైరెక్ట్ మాట్లాడుతున్నారు రాజకీయ నాయకులు.
ఓకే.
పోయండి పోయండి, ఆ లేడీస్ పోయండమ్మా. పోయాలి కనిపించలే, పోయండి.
ఆయనకు సేమ్ సంబంధమా?
రైట్.
ఈరోజు విజయోత్సవ సభ వివోఏల కుటుంబ సభ్యులందరం కూడా జరుపుకుంటున్నామంటే కారణం ఏంటంటే, దీనికందరికీ సెర్పు CEO అయినటువంటి కరుణా మేడం గారు, మన రాష్ట్రం సంబంధించి గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ యొక్క మినిస్టరు కొండపల్లి శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందులో భాగంగా ప్రభుత్వం ప్రాజెక్టు వారు చాలా కృషి, వివోఏలకు 3 సంవత్సరాల కాల పరిమితి 28 సంవత్సరాలంటే ఎన్నో యూనియన్లు పోరాటం చేస్తే కదిలింది. ఈరోజు మనం వివోఏ కుటుంబంగా మనం బయటకు వచ్చి ప్రభుత్వంతో ప్రాజెక్టుతో మమేకమై మన సాధక బాధలన్నీ తెలుపుకొని వీటిపైన మనము ప్రభుత్వానికి ప్రాజెక్టుకు విన్నవించుకోవడం వల్ల మన బాధలన్నింటినీ కూడా గుర్తించి మన ప్రభుత్వం మన ప్రాజెక్టు 3 సంవత్సరాల కాలపరిమితి తొలగించడం చాలా సంతోషకరమైన విషయం.
విజయోత్సవ సందర్భంగా అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ 3 ఏళ్ల కాల పరిమితి ఉన్నప్పుడు మనం ఎంతో చాలా బాధపడుతున్నాం. అందరికీ భయపడుతూ 3 ఏళ్ళు అయిపోతేనే గ్రామ సంఘం వాళ్ళ కాడికి పోవాలా, వాళ్ళకు పోవాలా, వీళ్ళకు పోవాలా, చేసుకోవాలా, మరి వస్తుందో రాదో, ఇట్లా చాలా భయపడుకుంటూ జీవనం చేస్తున్నాం. కానీ ఈరోజు మన అన్న వల్ల, మన నాయకుల వల్ల ఈ 3 ఏళ్ల కాల పరిమితి రద్దు సర్కిల్ వచ్చినందుకు మన వివోల జిల్లా వివోల తరపున మరి ఒక్కసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదే
సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు వివోఏలకు 3 సంవత్సరముల కాల పరిమితి అనే సర్క్యులర్ గతంలో గత ప్రభుత్వాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ సర్క్యులర్ యొక్క ఉద్దేశం ఏంటంటే 3 ఇయర్స్కి ఒకసారి వివోఏ మార్పు జరగాల, అదొకటి. 3 సంవత్సరాలు అని చెప్పేసినంత కూడా 3 సంవత్సరాల వరకు కూడా వాళ్ళు కంటిన్యూగా పనిచేసే వాళ్ళు కాదు. ఆ సర్క్యులర్ కనుక బేస్ చేసుకుని ఆ సర్క్యులర్ ఉందని చెప్పేసి అభద్రతాభావంతో మమ్మల్ని ఆ స్థానిక నాయకులైతేనేమి, కొంతమంది అధికారులు అయితేనేమి ఈ రకంగా మా వివోఏలను చాలా రకాల ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళకి వీలైనప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు కూడా మార్చుకుంటూ పోతూ వివోఏలను చాలా రకాలుగా ఇబ్బందికి గురి చేసేవాళ్ళు. సో అందులో భాగంగానే గత ప్రభుత్వంలో చాలాసార్లు అడిగాము యూనియన్ తరపున, వాళ్ళు ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని చెప్పి కూడా చెప్పారు, చేస్తామన్నారు. కానీ అది మాటకే పరిమితం అయింది తప్ప మాకు ఎటువంటి కూడా హామీ కానీ సమస్య కూడా పరిష్కారం కానీ జరగలేదు. సో అందులో భాగంగా మనకు నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మన యొక్క ఈ సమస్యను తీసుకెళ్లడం వల్ల వాళ్ళు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మీకు మీరు అడిగినటువంటి న్యాయమైన సమస్యను మేము పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. సో ఆ రోజున హామీ ఇచ్చినటువంటి విధంగానే మాకు ఈరోజు అంటే గత నెల సెప్టెంబరు 9వ తారీఖు 2025 నందు కూడా మనకు 3 సంవత్సరాల కాల పరిమితి అనేది లేకుండా కంటిన్యూస్గా మీరు విధులు నిర్వహించుకోవచ్చు అనే ఒక సర్కులర్ మాకు రద్దు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వివోఏలు అందరూ మరియు అలాగే ఈరోజు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వివోఏలు అందరం కూడా ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు సార్ గారికి, ముఖ్యమంత్రి వర్యులకు పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. సో.